నమస్తే, నేటి వార్తలకు స్వాగతం. సీఎం చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ప్రజాభవన్లో కలుసుకున్నారు. మరి ఐదు నలభై ఏడు నిమిషాల్లో కలిసిండ్రు. మరి వాళ్ళు ఏమేమి మాట్లాడినారో చూద్దాం. ముందుగా నిర్ణయించిన సమయానికి ముందే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాభవన్కు చేరుకున్నారు. ఆయన సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు రాగా తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వచ్చారు. ఆరు గంటలకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఆయనకు రేవంత్ రెడ్డి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. భట్టి, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం శ్రీ పొన్నం ప్రభాకర్ సైతం చంద్రబాబుకు పుష్పగుచ్చాలు అందించారు. ఆరు గంటల పది నిమిషాలకు ప్రారంభమైన సమావేశంలో తొలుత చంద్రబాబును శాల్వాతో సత్కరించిన రేవంత్ ప్రజాకవి కాళోజీ నారాయణరావు రచించిన నా గొడవ పుస్తకాన్ని బహూకరించారు. చంద్రబాబు సైతం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కలు శాల్వతో సత్కరించి వెంకటేశ్వర స్వామి ప్రతిమలను అందజేశారు. పెండింగ్ సమస్యల సత్వర పరిష్కారమే లక్ష్యంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అధికారుల సూచనలను తీసుకున్నారు. ఈ క్రమంలో ఇద్దరు సీఎంలు అంశాల వారీగా చొరవ తీసుకుని న్యాయపరమైన చిక్కులపైన చర్చించారు. అధికారులకు పలు సలహాలు, సూచనలు ఇచ్చారు. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలపై తమ పరిధిలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరించాలని ఏకాభిప్రాయానికి వచ్చారు. అధికారులు తొలుత విభజన చట్టంలో తొమ్మిది, పది షెడ్యూళ్లలో ఉన్న సంస్థలు ఆస్తుల విభజన, ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అంశం, విద్యుత్ సంస్థలకు చెల్లించాల్సిన బకాయిలు, పదిహేను ఎయిడెడ్ ప్రాజెక్టుల రుణ పంపకాలు, రెండు రాష్ట్రాల స్థానికత కలిగిన ఉద్యోగుల మార్పిడికి సంబంధించిన అంశాలను వివరించారు. ఆయా అంశాలపై ఇద్దరు సీఎంలు తమ అభిప్రాయాలను తెలియజేశారు. అన్ని అన్నింటిపైన విస్తృతంగా చర్చించి ఏకాభిప్రాయానికి రావాలని సూచించారు. సీఎస్లు, మంత్రులు కమిటీల పరిధిలో పరిష్కారం దొరకని వాటిపై తమ స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రెండు నుంచి మూడు వారాల వ్యవధిలో సీఎస్ల ఉన్నత స్థాయి కమిటీ సమావేశం నిర్వహించాలని సూచించారు. నీటిపారుదల అంశాలపై చర్చ సందర్భంగా తెలంగాణ నుంచి ఏపీలో కలిపిన పాటపాక, కన్నాయిగూడెం, గుండాల, పురుషోత్తమ పురుషోత్తపట్నం, పుచ్చకలపాడు గ్రామ పంచాయతీలను తమకు తిరిగి ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కోరారు. దీనిపై ఏపీ సీఎం స్పందిస్తూ ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్రంలోని గ్రామాలను వేరే రాష్ట్రంలో కలపాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలని తీసుకోవాల్సి ఉంటుందని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఉమ్మడిగా ప్రయత్నించాలని, ఎగువ స్థాయిలో ఎగువ రాష్ట్రాలతో నీటి వాటాలపై కలిసి పోరాడాలని పోరాడేలా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని నిర్ణయించారు. చర్చ సందర్భంగా హైదరాబాద్లో కొన్ని భవనాలను కావాలని కొన్ని భవనాలు కావాలని ఏపీ అధికారులను కోరారు చంద్రబాబు నాయుడు. దీనికి సీఎం రేవంత్ రెడ్డి నిరాకరించినట్లు తెలిసింది. తెలంగాణ అవసరాల దృష్ట్యా హైదరాబాద్లో స్థిరాస్తులు ఇచ్చే పరిస్థితి లేదని, ఏపీ ఏపీ ప్రభుత్వం తరపున దరఖాస్తు చేసుకుంటే స్థలం కేటాయిస్తామని, అందులో ఢిల్లీలోని ఏపీ భవన్ తరహాలో భవనాలు నిర్మించుకోవాలని రేవంత్ రెడ్డి సూచించారు.
విభజన చట్టంలో పెండింగ్ల సమస్యల కమిటీలు ద్వారా పరిష్కార మార్గాలను అన్వేషిస్తామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మంత్రి అనగాని సత్యప్రదా ప్రసాద్లు తెలిపారు. ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం ముగిసిన అనంతరం భేటీ వివరాలను వారిద్దరూ తమ మంత్రుల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, దుర్గేష్, బీసీ జనార్దన్లతో బీసీ జనార్దన్ రెడ్డిలతో కలిసి వెల్లడించారు. గత పదేళ్లుగా పరిష్కారానికి నోచుకోని అంశాలపై సమావేశంలో లోతుగా చర్చించాం. సమావేశంలో లోతుగా చర్చించాం. సమస్యలన్నింటిపై మొదటి సమావేశంలో పరిష్కారం దొరుకుతుందని మేం భావించలేదు. వాటిని కొలికి తెచ్చేందుకు ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూలంకషంగా చర్చించి అనంతరం ఒక నిర్ణయానికి వచ్చాం. సమస్య సమస్యల పరిష్కారానికి మూడు దశల్లో పరిష్కారం చూపాలని నిర్ణయించాం. ఇరు రాష్ట్రాలకు చెందిన అధికారులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని రెండు వారాల్లో వేయాలని నిర్ణయించాం. వీరి స్థాయి వీరి స్థాయిలో పరిష్కారం కాని సమస్యలపై మంత్రులతో మరో కమిటీ వేయాలని తీర్మానించాం. మంత్రుల స్థాయిలో పరిష్కారం కనుగొన్న సమస్యలకు ముఖ్యమంత్రులు ఆమోదం తెలుపుతారు. మంత్రుల స్థాయిలో తేవా తేలని వాటిని వాటికి ఇద్దరు ముఖ్యమంత్రుల పరిష్కార మార్గాలు కనుగొంటారు. డ్రగ్స్, సైబర్ నేరాలు కట్టడికి ఉమ్మడి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించాం. వీటితో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యలపై కలిసి పనిచేయాలని నిర్ణయించాం. యాంటీ నార్కోటిక్స్ అంశంపై తెలంగాణ ప్రభుత్వం అడిషనల్ డీజీ స్థాయిలో అధికారులతో ప్రతిష్టాత్మకంగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తోంది. సైబర్ నేరాలకు సంబంధించి సమస్యలతో ఇబ్బందులను పడుతున్నారు. మహమ్మారుల నుంచి ప్రజలను కాపాడేందుకు అడిషనల్ డీజీ స్థాయిలో రెండు రాష్ట్రాల్లోనూ కమిటీలు ఏర్పాటు చేసి సమన్వయంతో పనిచేయాలని బట్టి వివరించారు. మరి కూడా తీర్చాలి. అలాగే ఆ ఇంతకుముందు అనుకున్నట్టు మనం తెలంగాణ ప్రజలు ఆంధ్రాలో కొంతమంది, ఆంధ్ర ప్రజలు తెలంగాణలో కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళు ఎంప్లాయీస్ గా సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళ వాళ్ళని ఎక్కడి వాళ్ళకు అక్కడ మళ్ళీ స్థానం కల్పిస్తే వాళ్ళు కూడా వారి కుటుంబానికి దగ్గర అవుతారు. మానసిక ఆందోళనకు గురి గురి కాకుండా ఆ ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇంకోటి ఏంటంటే సైబర్ అండ్ డ్రగ్స్. ఇప్పుడు డ్రగ్స్ అంటురా, ఇప్పుడు గాంజా అయితే బాగా నడుస్తుంది. మరి ఇట్లాంటి వాటిని ఆ తొందరగా అరికడితే బాగుంటుంది. ఎక్కువగానైతే గాంజా కనబడతా ఉన్నది. మరి ఇక సైబర్ నేరాలు, ఈ మొబైల్ రావడంతో అంటే నెట్ వాడ నెట్ వాడకంతో చాలా మంది బిజీ అయిపోయినరు. మరి దాంట్లో ఈ సైబర్ నేరాలు చాలా ఎక్కువ అయిపోయినాయి. బ్యాంక్ అకౌంట్లు ఆ మొబైల్ నంబర్లకు కనెక్ట్ చేసుకోవడంతో చాలా మంది కూడా సైబర్ నేరగాళ్ళు చేతిలో కీలుబొమ్మల్లా మారిన పరిస్థితి కనబడుతుంది. సైబర్ నేరాలు అంటే సైబర్ నేరగాళ్ళు అని అంటే మేము మీకు ఏదో ఆఫర్ ఇచ్చామంటూ ఆఫర్ల పేరు చెప్పి వాళ్ళను మోసం చేయడం, బ్యాంక్ వాళ్ళమని చెప్పి మోసం చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి కాకుండా మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఈ సైబర్ నేరాలను కూడా కూడా త్వరగా అరికట్టే దిశగా మీరు తొందరగా అడుగులు వేయాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. అలాగే one zero nine three one zero nine three I think number ఇచ్చారు మీరు సైబర్ సైబర్ క్రైమ్ సంబంధించి కాల్ చేయడానికి. మరి ఆ కాల్ అప్పుడప్పుడు కలవట్లే, ఎవరైతే నష్టపోయారో వాళ్ళు ఇబ్బంది పడుతున్న సందర్భం. మరి అలాగే మీరు వారి సమస్యల్ని కూడా తీరిస్తే బాగుంటుందని వారు కోరుతా ఉన్నారు. మరి అలాగే ఈ మొబైల్లలో మనీ ట్రాన్సాక్షన్స్ జరగడంతో చాలామంది డబ్బును కోల్పోతున్న సందర్భం కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండే ప్రయత్నాలు చేయాలని చెప్పేసి చాలా మంది కోరుతున్న సందర్భం. మరి దేశంలోని సుదూర ప్రాంతాల్లో ఉన్న థర్మల్ విద్యుత్ కేంద్రాలకు బొగ్గు రవాణా కన్నా కరెంటు సరఫరా వ్యయం తక్కువ అవుతుందని, ఉన్న ప్రాంతాల్లోనే థర్మల్ విద్యుత్ కేంద్రాలను నిర్మిస్తే కరెంటు చౌకగా లభిస్తుంది. దేశంలో గూడ్స్ వ్యాగన్ల కొరత తీవ్రంగా ఉందని, అనేక రకాల పర్యావరణ రవాణా సమస్యలు వస్తున్నాయని కేంద్ర పర్యావరణ శాఖ అన్ని రాష్ట్రాలను హెచ్చరించింది. ఈ నేపథ్యంలో సింగరేణి సంస్థ ఒడిశా రాష్ట్రంలోని నైని ప్రాంతంలో కొత్తగా తవ్వబోతున్న బొగ్గును రోజు గూడ్స్ రైళ్లలో తెలంగాణకు తరలించడం వల్ల ఆర్థిక భారం పడుతుందని, అక్కడే పదహారు వందల నుండి ఎనిమిది వేల రెండు మెగావాట్ల స్థాపిత ఉత్పత్తి సామర్థ్యంతో థర్మల్ విద్యుత్ కేంద్రాలను నిర్మాణానికి సింగరేణి ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఆ ప్లాంటు నిర్మాణానికి ఎనిమిది వందల ఎకరాల భూములను కేటాయించాలని ఆ సంస్థ ఇటీవల ఒడిశా ప్రభుత్వానికి విన్నవించింది. అక్కడ ఉత్పత్తి అయ్యే కరెంటును కొంటారో లేదో తెలపాలని తెలంగాణ ట్రాన్స్కోకు తాజాగా లేఖ కూడా రాసింది. ఒకవేళ తెలంగాణ అవసరం లేదని చెబితే దాన్ని ఇతర రాష్ట్రాలకు అమ్ముకోవాలని సింగరేణి ఆలోచన. ఇది సబబైన ముచ్చటనే. ఒకవేళ తెలంగాణ కొనకపోతే కనుక అక్కడ పవర్ ప్లాంట్ కనుక ఇంకా వేరే రాష్ట్రాలకు అమ్ముకోవచ్చు అని చెప్పింది. మరి ఇది బాగానే ఉంది. ఆ ఒడిశాలో పవర్ ప్లాంట్ ఒడిశాలో థర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలంటే ఎనిమిది వందల ఎకరాల భూమి కావాలనేసి ఆ భూమిని అక్కడ ప్రభుత్వం అక్కడ ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి కోరింది. మరి ఇక వచ్చే మార్చి కల్లా నల్గొండ జిల్లాలో దామచర్లలో యాదాద్రి విద్యుత్ కేంద్రం నిర్మాణం పూర్తయి నాలుగు వేల మెగావాట్లు కరెంటు తెలంగాణకు కొత్త సరఫరా ప్రారంభం కానున్నదని అంచనా. సంవత్సరం కల్లా నాలుగు వేల మెగావాట్ల కరెంటు తెలంగాణకు కొత్తగా సరఫరా ప్రారంభం కానుందని అంచనానంట. మరి అలాంటప్పుడు నైని నుంచి కరెంటు తీసుకోవాలా వద్దా అనే అంశంపై డిస్కంలతో ట్రాన్స్కో చర్చిస్తోంది. ఇక్కడ స్టార్ట్ అయితే అక్కడ కరెంటుని ఏం చేస్తాము అనే ఆలోచన కావచ్చు. మరి అప్పటి వరకు అయితే పవర్ అనేది వాంటెడ్ కదా. వచ్చే సంవత్సరం అని అంటే మినిమం మార్చి అని అంటే ఇవి ఒక ఆరు నెలలు, అవి ఒక మూడు నెలలు, తొమ్మిది నెలలు సుమారుగా మరి కరెంటు ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు డిస్కంలతో మాట్లాడతామని చెప్పేసి అంటున్నారంటే జిల్లా జైపూర్లో ఉన్న పన్నెండు వందల మెగావాట్ల పాత థర్మల్ కేంద్రం పక్కనే మరో ఎనిమిది వందల మెగావాట్ల ప్లాంట్ నిర్ మెగావాట్ల ప్లాంట్ నిర్మాణానికి సింగరేణి ఇప్పటికే టెండర్లను పిలిచింది. పెద్దపల్లి జిల్లా రామగుండంలో మూసివేసిన జెన్కో పాత థర్మల్ కేంద్రం స్థలాన్ని తమకు అప్పగిస్తే కొత్తగా ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యంతో థర్మల్ ప్లాంటు నిర్మిస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి సింగరేణి తెలిపింది. కానీ ఆ స్థలంలో జెన్కో ఆధ్వర్యంలో కొత్త ప్లాంటు నిర్మించాలని రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల ఐకాస ఇటీవల ప్రభుత్వానికి విన్న విన్నవించింది. సింగరేణి ప్రభుత్వానికి తెలిపిందంట. మరి మాకు పాత థర్మల్ ప్రాంతం పక్కనే జెన్కో ఉంది కదా, ఆ జెన్కోను మాకు అప్పగిస్తే, అంటే సింగరేణికి అప్పగిస్తే మేము దాన్ని ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యంతో ప్లాంట్ నిర్మిస్తామని చెప్పేసి అంటున్నారంట. మరి తెలంగాణ మధ్య పెండింగ్ లో ఉన్న విభజన అంశాలు, ఇతర సమస్యల పరిష్కారంపై శనివారం సాయంత్రం హైదరాబాద్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిల మధ్య అత్యంత సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరిగాయి. గడిచిన పదేళ్లలో ఏ వివాదాలు లేకుండా రెండు రాష్ట్రాలకు సంబంధించిన అత్యంత కీలక అంశాల పరిష్కారం దిశగా జరిగిన మొదటి సమావేశం ఇదే కావడం విశేషం. తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల మీదుగా వెళ్లే వివిధ జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులను పరస్పర సహకారంతో వేగంగా పూర్తి చేసుకో పూర్తి చేసుకోవాలని సమావేశంలో నిర్ణయించారు. అమరావతి, హైదరాబాద్ మధ్య ప్రాతిపదికన greenfield express highway, bullet train, Hyderabad Bengaluru express highway, express way వంటి ప్రాజెక్టులకు భూసేకరణ వేగంగా పూర్తి చేసి వీలైన వీలైనంత త్వరగా ప్రాజెక్టుల్ని ఆచరణలో తీసుకురావాలని.